Hyderabad Metro రైల్ నిర్వహణ నుండి L&T తప్పుకుంది. తెలంగాణ ప్రభుత్వం చేతికి హైదరాబాద్ మెట్రోరైల్ రానుంది. అయితే దీని నిర్వహణ నుండి అసలు L&T ఎందుకు తప్పుకుందో ఒకసారి చూద్దాం. సో మూడు శాతం ప్రయాణికుల అవసరాలు మాత్రమే తీరుస్తోంది మెట్రో. గత ఏడాది జూన్తో పోలిస్తే ఈ ఏడాది ప్రయాణికుల సంఖ్య తగ్గింది. ఫస్ట్ అండ్ లాస్ట్ మైల్ కనెక్టివిటీలో సరైన ప్రజా రవాణా లేకపోవడమే సమస్యగా మారింది. ఇక అన్ని వేళల్లో అన్ని స్టేషన్స్ లో కనెక్టివిటీ కల్పించడంలో కూడా విఫలమైంది. నగరంలో వ్యక్తిగత వాహనాల్లోనే డెబ్బై ఒక్క శాతం మంది ప్రయాణిస్తున్నారు. మెట్రోను మహిళలకు ఫ్రీ బస్ సదుపాయం కూడా దెబ్బతీసిందని చెప్తున్నారు. మెట్రోలో అన్ని స్టేషన్స్ లో పార్కింగ్ సౌకర్యం లేదు. హైదరాబాద్ మెట్రో అరవై తొమ్మిది కిలోమీటర్ల మొదటి దశని ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఇరవై రెండు వేల కోట్లతో నిర్మిస్తే మూడు శాతం ప్రయాణికుల అవసరాలు మాత్రమే తీరుస్తోంది. అది గతేడాది జూన్లో ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్ల మంది ప్రయాణికుల రాకపోకలు సాగితే ఈ ఏడాది జూన్లో ఆ సంఖ్య ఒకటి పాయింట్ రెండు నాలుగు కోట్లకు తగ్గింది. ప్రధానంగా గుమ్మం నుండి గమ్యం దాకా అంటే ఫస్ట్ అండ్ లాస్ట్ మైల్ కనెక్టివిటీకి సంబంధించి సరైన ప్రజా రవాణా లేకపోవడమే సమస్యగా మారింది. మెట్రోని నిర్వహిస్తోన్న L&T ప్రభుత్వ సంస్థ హెచ్ఎంఆర్ అన్ని వేళ్లల్లో అన్ని స్టేషన్స్ లో ఈ సదుపాయం కల్పించడంలో విఫలమయ్యాయి. దీంతో నగరంలో కష్టమైన డెబ్బై ఒక్క శాతం మంది వ్యక్తిగత వాహనాల్లోనే ప్రయాణిస్తున్నారు. స్టేషన్స్ లో పార్కింగ్ ఫీజులు చెల్లిస్తూ ఉన్నారు. ఆటోల్లో వస్తే ఎక్కువ డబ్బులు చెల్లిస్తున్నారు. మెట్రో ఎక్కడానికి వెళ్ళినా దిగినా ఇదే పరిస్థితి. ఛార్జీల గురించి కాకపోయినా సమయం వృధా అవుతోందని చెప్తున్నారు. ఇక మహిళలకు ప్రభుత్వం అందిస్తోన్న ఉచిత బస్ ప్రయాణంతో మెట్రోకు ప్యాసింజర్స్ తగ్గారు. మెట్రోలో ఇదివరకు సెలవు రోజుల్లో రోజు మొత్తం యాభై తొమ్మిది రూపాయలకి ప్రయాణించే అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ అవకాశం లేదు. మెట్రో స్మార్ట్ కార్డులున్న వారికి ప్రయాణ ఛార్జీలో పది శాతం రాయితీ ఉండేది. ఇప్పుడు అది కూడా తొలగించారు. ఇక ఇటీవల మెట్రో ఛార్జీలు పెంచగా తక్కువ దూరం ప్రయాణించే వారిపై భారం పడుతోంది. దీనివల్ల ఐదు శాతం వరకు తగ్గారని ఒక అంచనా. ఇక అన్ని స్టేషన్స్ లో పార్కింగ్ సౌకర్యం లేకపోవడం, ప్రజా రవాణా కొన్ని స్టేషన్స్ కే పరిమిత వేళల్లోనే ఉండడం కూడా మెట్రోను దెబ్బతీస్తోంది. సో ఇదే విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో సీనియర్ కరెస్పాండెంట్ రంజిత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రంజిత్, ఇది ప్రజల అవసరాల్ని పూర్తిగా తీర్చట్లేదు అన్న ఒక వాదన వినిపిస్తోంది. సో వాళ్ళ సౌకర్యార్థం ఏమైనా మార్పులు చేర్పులు ఇప్పుడు ప్రభుత్వం చేసే ఆలోచన చేస్తోందా?
అంటే ఇక్కడ L&T పూర్తిగా చేతులెత్తేసింది. ఇక్కడ ఆపరేషనల్ నష్టాలు కావచ్చు, ఆ తర్వాత మెట్రోకి సంబంధించి ఏదైతే కోవిడ్ సమయంలో ఏదైతే పెద్ద మొత్తంలో వచ్చిన నష్టాలను కూడా తాము భరించలేమంటూ కూడా మేలోనే ఇటు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా స్వయంగా L&T ప్రతినిధులు కలిసి తాము ఫేజ్ టూ విస్తరణలో పాల్గొనే పరిస్థితి లేదనేది కూడా చెప్పారు. జరుగుతున్న నష్టాలపై కూడా వారికి రిపోర్ట్ ఇచ్చారు. సో ఇప్పుడు దీనిపైన దాదాపు ఈ మొత్తం కూడా ప్రభుత్వం టేక్ ఓవర్ చేసేందుకు కూడా డీల్ కుదుర్చుకుంది. అయితే ఇక్కడ ఫేజ్ వన్కి సంబంధించి దాదాపు ఇక్కడ ప్రైవేట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కింద దాదాపు తొంభై శాతం ఈక్విటీ L&T కలిగి ఉంది, పది శాతం షేర్ రాష్ట్ర ప్రభుత్వం కలిగి ఉంది. అయితే ఇక్కడ దాదాపు ఈ తొంభై శాతం షేర్లో కూడా ఈ కోవిడ్ సమయంలో వచ్చినటువంటి నష్టాలు, ఈ ఆపరేషనల్ నష్టాల ద్వారానే మెట్రో పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది. దాదాపు ఒక వంద అరవై తొమ్మిది రోజుల పాటు మెట్రో షట్ డౌన్ అవ్వడం కావచ్చు, ఆ తర్వాత ఇక్కడ ల్యాండ్ అక్వైజిషన్ కావచ్చు, మొదటి ఫేజ్కి సంబంధించి ల్యాండ్ అక్వైజిషన్ కావచ్చు, ఇంకా ఇతర సమస్యలన్నీ కూడా మెట్రోకు ఉన్నాయి. అయితే ఇక్కడ లిక్వి లిక్విడిటీ రూపంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా ఇందులో ఫైనాన్షియల్ పార్ట్నర్షిప్ లేకపోవడం ద్వారా కూడా ఇదంతా భారం ఆ L&T పై పడడంతో కూడా L&T సంస్థ దీన్ని ఫర్దర్గా ముందుకు తీసుకెళ్లలేని పరిస్థితి ఉందనేది కూడా చెప్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా సెకండ్ ఫేజ్ మెట్రో విస్తరించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు తాము ఉన్నటువంటి నష్టాలు కావచ్చు, దాదాపు గడిచిన రెండేళ్లుగా వస్తున్నటువంటి నష్టాలు కావచ్చు, వాటిని భరించలేని పరిస్థితుల్లో ఉన్నట్టు ఉన్నప్పుడు సెకండ్ ఫేజ్లో తమకు సంబంధించినటువంటి రోల్ పెద్దగా ఉండదన్నటువంటి విషయాన్ని కూడా L&T చెప్పింది. సో ఇక్కడ దాదాపు ఇక్కడ మెట్రోకి సంబంధించి కోవిడ్ సమయంలో వచ్చినటువంటి నష్టాలని అందులో ప్రధానంగా పేర్కొన్నారు. దీంతో పాటు ఇక్కడ ఆపరేషనల్ నష్టాలు, ఎలక్ట్రిసిటీ బిల్ రూపంలో వస్తున్నటువంటి కావచ్చు, ఇంకా ఇతర రకాలుగా అంటే ఆక్యుపెన్సీ పెరిగింది. ప్యాసింజర్లకు సంబంధించి ఆక్యుపెన్సీ దాదాపు ఈ కోవిడ్ సమయంలో మూడున్నర లక్షల ప్రయాణికులు రోజువారీ ఉంటే ఇప్పుడు ఆపరేషన్ ఏదైతే ఆక్యుపెన్సీ దాదాపు ఐదున్నర లక్షల వరకు రోజు సగటు ప్రయాణికులు పెరిగినప్పటికీ మాత్రం మెట్రో నష్టాల్ని కూర్చు మెట్రో నష్టాలని పూడ్చలేకపోయింది. సో ఇలాంటి పరిస్థితుల్లోనే ప్రభుత్వంతో చర్చలు జరిపి ప్రభుత్వం పూర్తిగా దీనిపైన ఒక పాలసీ డిసిషన్ తీసుకుంది. దీన్ని టేక్ ఓవర్ చేయడం ద్వారా ఫర్దర్గా సెకండ్ ఫేజ్కి సంబంధించిన పనులకు కొంత క్లియరెన్స్ వస్తుందన్నటువంటి ఉద్దేశంతో కూడా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని టేక్ ఓవర్ చేసింది. ఇప్పుడు ఈ మొదటి ఫేజ్కి సంబంధించిన డీల్ పూర్తిగా కుదుర్చుకున్న తర్వాత సెకండ్ ఫేజ్కి సంబంధించిన వాటి విషయంలో కూడా ఫర్దర్గా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. మొత్తం ఈ మెట్రోకి సంబంధించిన ఈ డీల్ అంతా కూడా ఇటు కేంద్ర ప్రభుత్వానికి కూడా చెప్పి వారి నోటీసులో ఉంచి మొత్తం ఈ ప్రాసెస్ అంతా కూడా చేసినట్టుగా తెలుస్తుంది. త్వరలోనే ఇప్పుడు డీల్ కుదుర్చుకున్నారు. ఇంకా పూర్తిగా ఇదంతా కూడా మెట్రోని టేక్ ఓవర్ చేయడానికి ప్రభుత్వం మరికొన్ని రోజుల్లోనే యాక్షన్ ప్లాన్ తీసుకురానుంది. అయితే ఇప్పుడు దాదాపు ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో దాదాపు ఐదు వేల తొమ్మిది వందల కోట్ల కలిగినటువంటి ఈ L&Tకి సంబంధించిన ఈక్విటీని తీసుకోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు ఫైనాన్షియల్గా పెద్ద సవాల్గానే చెప్పుకోవచ్చు.
రైట్, హైదరాబాద్ మెట్రో రైల్ నిర్వహణ నుండి L&T తప్పుకుంది. తెలంగాణ ప్రభుత్వం చేతికి హైదరాబాద్ మెట్రోరైల్ రానుంది. అయితే దీని నిర్వహణ నుండి అసలు L&T ఎందుకు తప్పుకుందో చూద్దాం మనం. మూడు శాతం ప్రయాణికుల అవసరాలు మాత్రమే ప్రస్తుతం తీరుస్తోంది మెట్రో. గత ఏడాది జూన్తో పోలిస్తే ఈ ఏడాది ప్రయాణికుల సంఖ్య బాగా తగ్గింది. ఫస్ట్ అండ్ లాస్ట్ మైల్ కనెక్టివిటీలో సరైన ప్రజా రవాణా లేకపోవడమే సమస్యగా మారింది. సో అన్ని వేళల్లో అన్ని స్టేషన్స్ లో కనెక్టివిటీ కల్పించడంలో కూడా విఫలమైంది. నగరంలో వ్యక్తిగత వాహనాల్లోనే దాదాపు డెబ్బై ఒక్క శాతం మంది ప్రయాణిస్తున్నారు. మెట్రోను మహిళలకు ఫ్రీ బస్ సదుపాయం కూడా దెబ్బతీసిందని చెప్తున్నారు. సో మెట్రోలో అన్ని స్టేషన్స్ లో కూడా పార్కింగ్ సౌకర్యం లేకపోవడం కూడా ఒక కారణంగా తెలుస్తోంది.
Hyderabad Metro అరవై తొమ్మిది కిలోమీటర్ల మొదటి దశని ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఇరవై రెండు వేల కోట్లతో నిర్మిస్తే మూడు శాతం ప్రయాణికుల అవసరాలు మాత్రమే తీరుస్తోంది. ఇక గతేడాది జూన్లో ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్ల మంది ప్రయాణికుల రాకపోకలు సాగితే ఈ ఏడాది జూన్లో ఆ సంఖ్య ఒకటి పాయింట్ రెండు నాలుగు కోట్లకు తగ్గింది. ప్రధానంగా గుమ్మం నుండి గమ్యం దాకా, అంటే ఫస్ట్ అండ్ లాస్ట్ మైల్ కనెక్టివిటీకి సంబంధించి సరైన ప్రజా రవాణా లేకపోవడం కూడా సమస్యగా మారింది.